Special you know thanks to Vikrant. అంటే ఈ కథ ఆరు సంవత్సరాలుగా ఆ, అన్ని రకాలుగా అందరికి, చాలా మందికి నరేట్ చేశాము. అప్పుడు నాకు ఎప్పుడు అదే గుర్తొస్తుంది, విక్కీ డోనర్ అనే సినిమా బాలీవుడ్లో ఒక నలభై ప్రొడక్షన్ ఆఫీసులు తిరిగిందట. ఒక సెవెన్ ఇయర్స్ పట్టిందట అది ఎక్కించడానికి. అలా ఇది almost six and half years పట్టింది. దీన్ని అంత ప్రేమించాం నేను, సంజీవ్. So finally we got Vikrant. ఈ బోల్డ్ సబ్జెక్ట్ చేయడానికి ముందుకు రాలేదు మన హీరోలు, but Vikrant came forward. నాకు నిజంగా ఆ, అంటే ఆ బోల్డ్నెస్ ఒక ఆర్టిస్ట్కు చాలా ముందుకు తీసుకెళ్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. బ్రదర్, నువ్వు, I'm sure నీకు ముందు ముందు వచ్చే కథలు యుల్ బి, నేను స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నా, you will be Ayushmann Khurrana of Tollywood, so for sure about it. So really, అంటే ఈ రోజు నిన్ను ఎందుకు తలుచుకుంటున్నాను అంటే స్ట్రాంగ్గా అంటే, I know ఎందుకు ఇన్ని రోజులు మేము పోరాటం చేసాం ఈ కథ కోసం, but you know you loved it and you accepted to do this cinema. Thank you so much.